ఫు, నీ బతుకుంది యాడికొచ్చి ఇంతేనా?
ఎవరు బతుకున్నా? నీ బతుకు చూసుకున్నా, నీ బతుకు, నీ బతుకు చూసుకున్నా, నీ బతుకు. యానాడైనా కుప్పకాడ తెచ్చావు. పండగ కోడి పందాలు పెట్టాలా మామ? కోడి పందాలు చికెన్ ఇంటికాడ ఇచ్చిరా అలా.
నువ్వు అతి దెంగాకురా.
గుద్ద మూసుకో, భోగి మంటలు వేసుకొని నిమ్మలంగా ఎంజాయ్ చేయాలా. గుద్ద మూసుకో, భోగి మంటలు వేసుకొని నిమ్మలంగా ఎంజాయ్ చేయాలా. ఇదేనన్నా మీరు చేసేది?
పేస్ట్ పూసుకో గబాని.
గుద్ద మూసుకో, గుద్దకు, గుద్ద మూసుకో, గుద్దకు, గుద్దకు పూసుకో, పేస్టేనా?
ఎంజాయ్ చేద్దాం రా, గోవాకు వచ్చినాం.
ఎంజాయ్ చేసినట్టుంది మంట, ఎంజాయ్ చేసినట్టుంది మంట. దెక్కపోతా, ఎత్తకపోతాను. పోతే పోనీ, నా యాత్రలో సవాసం, మీతో సవాసం పడితే నా మడ్డ ఊసి పోతా నేను. మీతో సవాసం పడితే నా మడ్డ ఊసి పోతా నేను.
నేను పెద్ద వాటర్ స్పోర్ట్స్ పోతా, నీళ్ళలో వచ్చి దగ్గర.
దెంగు, దెంగు, సబ్బి దెంగు, నీళ్ళలో దెంగు, నన్ను సబ్బి దెంగండి, నీళ్ళలో దెంగు, నన్ను సబ్బి దెంగండి. ముగ్గురు కలిసి.
ఎంజాయ్ చేద్దాం రా.
ఏంది ఎంజాయ్ అన్నా? మీకు ఎంజాయ్ చేసినట్టుంది. గుడికాడి పోకుండా ఇక్కడ ఎందుకు దెంకొచ్చాన్నా? ఇక్కడ ఎందుకు దెంకొచ్చాన్నా?
అన్ని ఒగలు దెంగుతున్నాడు వీడంతా, ఏం దెంగేదానికి
నేను దెంగలే ఒగలు, మీరు కలిసి నన్ను దెంగిచారు ఒగలు, మీరు కలిసి నన్ను దెంగిచారు ఒగలు. ఇట్లాంటి కట్కట్లు నాకాడ దెంగకండి, నా చెప్తా చూడు. ఇట్లాంటి కట్కట్లు నాకాడ దెంగకండి, నా చెప్తా చూడు. మర్యాద ఉండదు నో నీకు. రే చింపిరిమావు నా కొడకా, ఒరే పంది పెదాలోడా, ఒరే పంది పెదాలోడా.
ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. And thank you, thank you so much. ఏయ్, లే, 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 మంగడుకో గబాని, పనులుండయి చూసుకుందాం. వచ్చినాం, వచ్చినాక ఎంజాయ్ చేయాలి మామ. లే, నీ జొల్లు గుద్దంగా జొల్లంతా పోసుకుంటా. లే, నువ్వు నగా క్యాడే కానీ. ఎవరన్నా రొట్టె కానీ రేపరా. నీళ్ళే. ఏ రొట్టె. రే, అయింది మామ. రొట్టె. చూడు ఎత్తుకో. రే రొట్టె. నీళ్ళు పోయిరా నీకు మకానికి. రొట్టె. రే రొట్టె, లేరా.
లేరా పుచ్చగా.
ఇంత సేపు మంగడుకో గబాని.
గుడికి వచ్చా ఉన్నప్పుడే బాగా లొకేషను.
గుడి కాదులే, కడుకో.
బా, చాలు పోనా, పోనా, దర్శనం పోదాం, బా, ఎందుకంట, బా.
యాడి దర్శనం? ఏంది దర్శనం?
ఏ నా కళ్ళు తిరుగుతున్నాయి అన్నా.
యాడికి వచ్చినాం మనం?
యాడికి వచ్చినావు? దర్శనానికి.
రాత్రి మామని ఎక్కించుకున్నాక మామ ఉన్నట్టుండి గుడికి వద్దు, గోవాకు పోదామన్నాడు.
గోవా.
గోవాకు వచ్చిందో బీచ్ ఇదంతా.
ఏంది నా గోవా దెంకొచ్చారు?
ఎంజాయ్ చేద్దాం రా.
ఏంది ఎంజాయ్ అన్నా? మీకు ఎంజాయ్ చేసినట్టుంది. గుడికాడి పోకుండా ఇక్కడ ఎందుకు దెంకొచ్చారన్నా? ఇక్కడ ఎందుకు దెంకొచ్చారన్నా? నన్ను ఎందుకు మంటలు పాలు కుడతారన్నా? ఏంది ఇది?
రొట్టె, నువ్వు నాకు మెంటల్ తెప్పియాకు రొట్టె, నువ్వు నాకు బీపీ తెప్పియాకు.
నా కళ్ళు తిరుగుతాయన్నా నాయనా స్వామి. ఇదేనన్నా మీరు చేసేది? ఇదేనన్నా మీరు చేసేది?
పేస్ట్ పూసుకో గబాని.
గుద్ద పూసుకో, గుద్దకు, గుద్ద పూసుకో, గుద్దకు, గుద్దకు పూసుకో, పేస్టేనా?
ఏందిరా ఇప్పుడు ఎందుకు?
ఒరే నువ్వు పిచ్చినారు గుద్దంగా నువ్వు పిలిచావని వచ్చా, ఆయన మీద నమ్మకం లేదు, నువ్వు పిలిచావని వచ్చా, నువ్వేరన్నా?
మామ, నీకు రాత్రి ఏమైనా తాగినావా?
ఓ ఏంది మామ నువ్వు కూడా ఏంది మామ ఇంత అల్లరి పట్టించావా మామ?
చిన్ను మామనే రా రాత్రి.
కాదురా, రాత్రి నేను నాకేం ప్లానింగ్ అంటే లాస్ట్ మూమెంట్ లో పోదాం 2 రోజులు వచ్చినా నేను అంతే.
2 రోజులు పండగ ఉంది మామ, పండగ రేపే పండగ ఉంది మామ, పండగ రేపే.
ఏ ఇప్పుడు 2 రోజులు పండుగ లేకపోతే నువ్వేం పొడుస్తావా ఏమి?
పండగ కోడి పందాలు పెట్టాలా మామ, కోడి పందాలు చికెన్ ఇంటికాడ ఇచ్చిరా అలా తినాలా?
నువ్వు అతి దెంగాకురా.
గుద్ద ముసుకా భోగి మంటలు వేసుకొని నిమ్మలంగా ఎంజాయ్ చేయాలా? గుద్ద ముసుకా భోగి మంటలు వేసుకొని నిమ్మలంగా ఎంజాయ్ చేయాలా?
ఏదో లౌడాలో నువ్వు ఒకరే చేసుకున్నట్టు మేము చేసుకోలే కొమ్మల కాడ పండలు.
మీకు పండగ నా మటన మిమ్మల్ని కొంపల నుంచి బయట దింగారా? మిమ్మల్ని కొంపల నుంచి బయట దింగారా?
రొట్టె అతి దెంగొద్దు రొట్టె, నువ్వు చాలా ఓవర్ యాక్షన్ దింగుతున్నావు నువ్వు.
చూడు మామా,
మమ్మల్ని అట్లా
ఏమి నాకు అర్థం కావటంలో ఏం వై ఏం వస్తే 2 రోజులే కదా, ఏమైంది నీకు ఇప్పుడు?
ఏమో ఏమో దబారిచ్చి పడుతున్నావు పిలుచుకొచ్చింది ఏంది?
ఏమైంది మళ్ళీ ఏం మాట్లాడేది? అవును వచ్చినాం అయిపోయింది అంతే కదా.
వీళ్ళు నమ్మించినందుకు నా గుద్ద దింగారు కదా మామ ముగ్గురు కలిసి.
ఇప్పుడు గుద్ద మూసుకోరా. ఇప్పుడు అయిపోయింది అయిపోయింది, కానీ గోవాకి వచ్చినా ఎంజాయ్ చేద్దాం.
మీరు ముగ్గురు రుబాబు చేస్తారు నువ్వు పెద్దగా. ఏంది గోవా ఏంది నాకు అర్థం కాలే. గుడికాడ ఏంది నా గుడికి పోకుండా?
గుడి ఎప్పుడు చూసి నాకు మెంటల్ దెంగుతా నేను నీళ్ళతో.
మాంగ అడుకోండి.
నువ్వు మంగడుకో పోగిరా పోగిరా.
ఏ పారా నీ అమ్మ పాసి గుద్దంగా పగవా, నీ అమ్మ పాసి గుద్దంగా పగవా, నీ పాసి గుద్దంగా ఉన్నావు కాదునా?
ఏ అమ్మా, నీ బెస్ట్ ఇది.
గిండి కందంగా గోవాకి ఎవడైనా దెంగొచ్చానా?
నా బ్రష్ ఆడ ఉంది
నువ్వు పద్దెనిమిది
నేనేందో రాత్రి గొమ్మన నేను పద్దన్నే మా అమ్మ బస్సు వదిలేరా నా గుద్దలో సయం.
రొట్టె. ఏ రొట్టె చెప్పేది ఏయ్ చెప్పేది ఏం అరుస్తా ఉన్నావు ఏమి? ఏ వచ్చినాం రా 2 రోజులు ఉండి పోదాం రా.
కాదు మామ, నీదేంది రుబాబు నాకు అర్థం కాలే.
నువ్వేంద్రా నాకు అర్థం కావట్లేదు, ఎందుకు అరుస్తా ఉన్నావు ఏమి?
ఆ మంచిగా లాస్ట్ మూమెంట్లో ప్లాన్ సెట్ చేసింది గోవాకి అన్నాడు.
నీకు తెలివైన ఉందా మామ? నీకే మట్టి తెలుసా గుద్ద తెలుసా మామ?
రే సంక్రాంతి హాలిడేస్ రా బాగుంటాయి, లాంగ్ వీకెండ్ వచ్చింది,
సంక్రాంతి లేదు నా లౌడాలే కొంపకాడు ఉండాల మమ్మటి, సంక్రాంతి లేదు నా లౌడాలే కొంపకాడు ఉండాల మమ్మటి.
లాంగ్ వీకెండ్ వచ్చింది.
ఏం చేయాలా?
ఏం కొంపకాడ ఏం తీసుకొస్తావా?
సలిమంట
అడక్కని నేను చెప్పిన 10 రోజులు సెలవులు మడ్డ లౌడా అని నువ్వు దెంగుతా మెడబట్టి.
నువ్వే సక్క పట్టుకొని కూతున్నావు వీడికి. ఏంది నువ్వు దెంగుతానే మేము గొమ్మంటావు, చెంపలకి దెంగుతా పల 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 సచ్చావు.
ఇప్పుడు వాడిని
ఏంది వీడు నాకు అర్థం కావట్లేదు,
కాదు మామ, మీదేంది మామ?
పట్టించుకోకు మామ.
ఏంది వీడు నాకు అర్థం కావటంలే.
నేను చెప్పేది నువ్వు మళ్ళీ మాట్లాడు మామ. ఇదేంది నువ్వు మధ్యలో ఎక్కి మమ్మల్ని మాటలు పాలు చేస్తున్నావే?
మామ నేను నాలుగన్నే రాత్రి వద్దు మామ గుడికి పోదాం అంత రంపని వాడు మడ్డగంత వాందింది రోజు.
కాదురా రొట్టె, నేను విషయం చెప్తా 2 నిమిషాలు నువ్వు ఇక్కడికి రా. ఇప్పుడు గుడికి పోయినాం అనుకో తిరుపతి పబ్బు.
ఇది ఒక బతకారా చిల్లర నా కొడక.
ఏయ్ నువ్వు ఉండు బాయ్, దెంగుతా నిన్ను
ఎవరిని తిట్టావు?
నిన్నేరా
చెప్పేది నేను.
ఏ రారా, నువ్వు ఒక బతక నీ ముండకు దందంగా ఉండవు, దగ్గచ్చి నాచి చేసావు రా. బూట్లు వేసుకుంటేనే అర్థమైంది, అందుకే ఉతకాలతో వచ్చా గుడికి.
ఏ తీపిచ్చలేరా నువ్వు సతాయ్యాక రొట్టె. నువ్వు అందరి ముందర మానం పోతుంది రొట్టె.
మొన్న వాళ్ళు చూడు, వాళ్ళు వచ్చారు.
బజార్లో బజార్లో మానం పోతుంది.
ఏంది
నువ్వు సతాయ్యాక గోవాలో ఎంజాయ్ చేద్దాం, రాత్రికి మందు తాగుదాం.
ఏంది నా మంది ఏంది నా
పబ్బు పోదాం రొట్టె, బాగుంటుంది రాత్రి పబ్బు.
దించక దించక.
నా మాట విను.
సలిమంట వేసుకోవాలా మామ ఇంటికాడ, పబ్బులు కాదు మామ.
రేయ్
నాకొద్దు నాయనా పబ్బులొద్దు ఏమొద్దు నాయనా, నన్ను ఇస్మిల్ నాయనా.
అరే అట్లా కాదురా,
కాదురా రే.
అట్టగా ఇట్టగా నన్నైతే అనంతపూర్కి వచ్చారనుకుని నెల్లు నీ అమ్మ నాకు నిద్రమత్తు ఎక్కువైంది నాకు.
రే, ఎవడు మటగా నిద్ర పోమన్నాడా?
అవునా, అదే అట్ట నిద్ర పోయినందుకే కదా ఇట్ట మడ్డ పెట్టారు నాకు.
వీడు అన్ని ఒకరు దెంగుతున్నాడు వీడంతా, ఏం దెంగేదానికి శాత కాదు
ఇప్పుడు
నేను దెంగలే ఒగలు, మీరు కలిసి నన్ను దెంగిచారు ఒగలు, మీరు కలిసి నన్ను దెంగిచారు ఒగలు.
వీనికి. ఏమైందిరా, నాకు అర్థం కాలే. తిరుపతి పోయేదానికి ఎంతసేపు అవుతుంది బాయ్? అంత ఎంతసేపు పోయి ఏం చేస్తాడు వాడా?
తిరుపతి కాదు మామ పోవాల్సింది మేము, నీకు అర్థమైంది, మేము పోవాల్సింది గెండుకోటకు, గెండుకోటకంట గెంటికి.
రే ఒరే తిరుపతి ప్లాన్ వేసుకున్నాను, తర్వాత నిద్రపోయినాక మామ అనంతపురం రానని అనంతపురంకి వచ్చినాక తిరుపతికి ఏం పోదాం, రేపు నెక్స్ట్ ఇయర్ పోదాం, ఎట్లా సంక్రాంతి సెలవులు 10 రోజులు ఉన్నాయి రొట్టె కనుకంటే మేము వచ్చినాం నీతో మామ. నువ్వు
ఏదో పాపం పోన్లేను గోవా చూపిద్దామని తీసుకొని వస్తే వాడు ఏంది మాట్లాడుతున్నాడు వాడు, నాకు
నా ఇట్లాంటి కట్కట్లు నాకు,
ఏంటంటే ఇట్లాంటి
అర్థం కాలే.
ఇట్లాంటి కట్కట్లు నాకు అర్థంగా నా చెప్తా చూడు, ఇట్లాంటి కట్కట్లు నాకు అర్థంగా నా చెప్తా చూడు, మర్యాద ఉన్నది నువ్వు నీకు నీకే తలకాయ తిరుగుతాయి. నా ముగ్గురు కలిసి నన్ను మటలు పాలు చేశారు. నా మీతో వాదించలేను, నా మీతో వాదించలేకుండా.
కాదురా, నీది ఒక బతికేనారా? గోవాకి వచ్చినా కూడా ఏడుపు మక్కం పెట్టినావు.
ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటాడు, బతికే అంత వీడు.
నీ బతుకుందేంగా.
ఆ నీళ్ళలో పడి సచ్చి ఎవడు నా కాపాడేది?
ఎవరు
ఎంజాయ్ చేద్దాం రా, గోవాకి వచ్చినావు.
ఎంజాయ్ చేసినట్టుంది మంట, ఎంజాయ్ చేసినట్టుంది మంట, ఎత్తుకపోతా ఎత్తుకపోతాను. పోతా మడ్డలు పాలవి.
మే తెర బాయ్ ఫ్రెండ్ తూ మేరీ గర్ల్ ఫ్రెండ్ ఓ మెనకెన్ని నా నా నీ అమ్మ కోతి కుద్దంగా రాక రాక వచ్చే కడుగు ఫస్ట్ నువ్వు పుచ్చగా ఏరా.
రొట్టె రొట్టె ఒక మాట విను. సాయంత్రము అడుగులే రొట్టె, ఏం కాదురా.
నా నీ పల్లె బ్యా, అవి పాచి పళ్ళు వేసుకొని నాకు తుర్చావు బ్యా.
ఒరే నువ్వు ఎంజాయ్ చేద్దామట్రా, ఇప్పుడు ఎంజాయ్ చేద్దామన్నాక ఎంజాయ్ చేయ, నువ్వు అతి చేయకు.
నీళ్ళు కాదే కూడా. ఏంది ఏం చేయనా అతి ఏంది నా మడ్డలో నన్ను మడ్డలు గుద్దా ముసుకో, నా గుద్దా ముసుకో.
ఇప్పుడు ఏం చేయాలంటావు ఇప్పుడు నువ్వు?
ఏంది మడ్డ అయ్యాలా?
వీడు 10 రోజులు స్కూల్ ఎగ్గొట్టి
ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? ఉండు మామ, ఏం చేయాలి ఇప్పుడు నువ్వు?
కొంపగాడి పోదాం
ఎవడు మేము రాము, మేమేంటికి పోతాం, ఎంజాయ్ చేయాలా?
100 కిలోమీటర్లే కదనా?
3 రోజులు ఉండిపోయేదంతే వీడంతా.
100 800 కిలోమీటర్లు గోవా, 10 రోజులు వచ్చేదిలే సంక్రాంతి పండుగ అయిపోయేంత వరకు.
10 రోజులు ఏందా నీకు దిక్కు తెలుస్తుంది లేదా? కొంపల కాడ మానాలు పోతాయి 10 రోజులు మైమొస్తుంది పండక్కు.
నిన్ను ఇడిచిపెట్టినారు రొట్టె, నువ్వు పట్టుకుని తిని ఓవర్ యాక్షన్ చేయదు.
ఎవరు ఎవరు ఇచ్చి పెట్టినా మిమ్మల్ని నా రోడ్ల మీద తినేది?
రే పౌనుగా ఇట్లా నువ్వేం చెప్పినావు మాతో?
మిమ్మల్ని తిన్న మైమల్ని తింటే ఇట్టుండేవాడిని కాదు, మీకన్నా లోపల నా కొడుకు.
ఏం చెప్పినావు? ఒప్పించాను, నువ్వు అడకది నన్ను వాడిని ఒప్పించాను.
నువ్వు గుద్దా మూసుకో పుక్క, నువ్వు గుద్దా మూసుకో.
ఏంది వాడిది?
నీ వల్లనే నిన్ను నమ్మించేది నాకు అది మట్టల పాలైంది, నిన్ను నమ్మించేది నాకు అది మట్టల పాలైంది. నిన్ను నమ్మితే నా మెడతో నేను కొట్టుకోవాలా?
రే మా నువ్వేమన్నావు మామ? నేను నువ్వేమన్నావు? అనంతపురం వచ్చాను, గోవాని ఎందుకన్నావు?
నైనా మీరు బాగా పెట్టానైనా నాకు గుద్దలేక మడ్డా.
లే లే రొట్టె, అది కాదు అది కాదు వీడు కాదు రొట్టె, నువ్వు నాకు అర్థం కాలే. ఇప్పుడు నువ్వు 4-5 రోజులు 10 రోజులు నువ్వు స్కూల్ పోకుంటే ఎగదెంకిపోతే మాత్రం ఏం కాదు. మేము ఏదో ప్లానింగ్ వచ్చింది
వాడు బడికే వాడు, వాడు మగం నువ్వు
నేను నీకే మడి తెలుసా? నేను డైలీ పోతున్నా బడికి.
నీ మగం పోయినావు ఎప్పుడు?
దెంగుతా నేను గోల తిరుపతి ఏమి
2 కా 2, 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 4 12, 2 7 14, 2 2 8 2 8 16, రెండు తొమ్మిది, 18 రెండు మూడు 20.
తొమ్మిది ఎనిమిది ఎంత? తొమ్మిది ఎనిమిది ఎంత?
తొమ్మిది ఎనిమిదిల.
అది నీ చదువు లౌడా. మళ్ళా లే బడికి అంట.
చదువు గురించి మాట్లాడ.
ఒరే, నువ్వు మెంటల్ తెప్పియాకరా. ఇప్పుడు ఏమంటావు? ఉండు, ఇప్పుడు ఏమంటావు? ఇంత దూరం వచ్చినప్పుడు ఏమంటావు?
పోయేదైతే ఉంది నా.
యాడికి?
ఊరికైతే పోవాలన్నా.
మేము రాము. నువ్వు డూపు చేయకు రొట్టె.
నా ఎవరు డూపు చేశాను నీకు?
ఇప్పుడు రే, ఉండరా, రే, ఒక రోజు పబ్‌కి పోదాం, ఒక రోజు క్యాసినోకి పోదాం, ఒక రోజు ఎంజాయ్ చేద్దాం, వాటర్ స్పోర్ట్స్ పోదాం, నీళ్ళలో వచ్చి దగ్గర.
దెంగు, దెంగు, సబ్బి దెంగు, నీళ్ళలో దెంగు, నన్ను సబ్బి దెంగండి, నీళ్ళలో దెంగు, నన్ను సబ్బి దెంగండి. ముగ్గురు కలిసి నన్ను.
రేయ్, ఈ మంచి మాట్లాడి పెట్టినారు రన్ని.
మీరు ముగ్గురు వచ్చే ఏమంటే నన్ను దెంగరాల, నన్ను దెంగొచ్చి మీకు ఎంటర్టైన్మెంట్
ఉంటది. నిన్ను ఇడిచిపెట్టి ఆడికైనా పోయింటిమేరా మేము? నిన్ను ఇడిచిపెట్టి ఆడికైనా పోయింటిమే? రాత్రి నువ్వు తిరుపతికి వస్తా, తిరుపతి 3 రోజులు ఉంటారు, అదే 3 రోజులు గోవాలో ఉంటారు.
తిరుపతిలో దర్శనం ఏందిరా? నీకు వెంకటేశ్వర స్వామి దర్శనం కావాలి అంతే కదా? ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇంకా నీకు వెంకటేశ్వర
ఏంది నా నువ్వు అల్లరి స్వామివే?
నువ్వు నా మాట విను, ఫస్ట్ నీళ్ళతో మంగ అడుక్కో, నేను చెప్తా.
నువ్వు ఒక్క నిమిషం చెప్తున్నా చూడు, ఈ రోజుతో పోయేది కాదు మన సహవాసం.
పోతే పోనీ, నా యాత్రలో సహవాసం, మీతో సహవాసం పడితే నా మడ్డ ఊసి పోతా నేను. మీతో సహవాసం పడితే నా మడ్డ ఊసి పోతా నేను.
నేను పెద్ద చిన్న
మీతో సహవాసం లేకుంటేనే మంచిది, నిమ్మలంగా ఉండొచ్చు.
నువ్వు పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావు.
ఆ?
ఆ, చాలా పెద్ద చిన్న లేకుండా.
ఎవరు మాట్లాడతారు?
చిన్ను మామ ఈడన్ని మాట్లాడి పెట్టినాడు.
నా చిన్ను మామతో ఏమొద్దు నైనా, నువ్వు నీకు దండం అయినా స్వామి.
రా, నా మాట విను, 2 రోజులే రా, 3 రోజుల్లో పోదాం రా మనం ఇంటికి.
నైనా.
నువ్వు 3 రోజులు ఏం పడుస్తారు నాకు అర్థం కాలే.
ఈడుండి ఏంది బుర్సాలా, ఈడుండి.
ఏమి?
ఆ.
ఏం ఈడే వచ్చి ఏం చేస్తావా? ఈడే బాగుంటది కానీ.
బాగుంది, ఇదేందో. లెక్కలే ఉన్నాయి. దెంగుతారు, ఈడ్చి, దెంగుతారు నీళ్ళకి ఎత్తి.
అవన్నీ ఏం కాదు, సుబ్బు. నా మాట వినరా?
తా, మంగడుకో, మంగడుకో.
చెప్పేది విను.
మంగడుకోరా.
ఆ సముద్రంలో దెంగునా నన్ను. ఎందుకు నా నీళ్ళతో నన్ను ఎందుకు టార్చర్ పెడతావు?
మంగడుకోరా నాయనా స్వామి, ఏ గొప్ప ఎంజాయ్ నీ బతుకుందంగా యాడికొచ్చి ఇంతేనా?
ఎవరు బతుకున్నా? నీ బతుకు చూసుకున్నా, నీ బతుకు, నీ బతుకు చూసుకున్నా, నీ బతుకు. యానాడైనా కుప్పకట్ట చచ్చావునా? ఆ దేశం ఈ దేశం అని పట్టుకుని చచ్చే నా కొడుకు నా నువ్వు.
రే, వాని దగ్గర డబ్బులు ఉన్నాయి రా, వాడు ఖర్చులు పెట్టరు రా, నువ్వు మడ్డ కుడిపిస్తావు నువ్వు.
మడ్డ ఊడిపోతావు, మన ఇండియాలో బతకాలనా నువ్వు?
ఇప్పుడు నువ్వేమంటావు ఇప్పుడు?
గోవా ఇండియానే రా.
గోవా ఇండియానే రా, ఎంజాయ్ చేద్దాం.
ఇండియానే రా ఇది.
తాగుదాం.
తాగి ఊగుదాం. తాగుదాం.
ఒరే చింపిరి మావ నా కొడకా, ఒరే పంది పెదాలోడా, ఒరే పంది పెదాలోడా, నువ్వు ఏడ పుట్టినావు?
ఏమైందండ్రా ఇప్పుడు? వాడే కదా తొలకొచ్చింది, మనోడే కదరా.
ఉన్నా కాదు నన్నైనా స్వామి.